ఈనాడు కృష్ణ గారిని వేదికను అలంకరించాల్సిందిగా కోరుతున్నాం. మన యూనియన్ పెద్దలైన మాణిక్యరావు గారు ఒక్క నిమిషం జస్ట్ మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఓకే ఫ్రెండ్స్, కూర్చోండి అన్న. అందరికీ జాతీయ పత్రికా దినోత్సవ శుభాకాంక్షలు. మరి Andhra Pradesh Union of Working Journalist Andhra Pradesh వ్యాప్తంగా కూడా ఈవేళ అన్ని జిల్లా కేంద్రాల్లో, పట్టణాల్లో, మండలాల్లో కూడా పెద్ద ఎత్తున అనేక సేవా కార్యక్రమాలు, పండ్లు పంపిణీ కార్యక్రమాలు, సదస్సులు, సెమినార్లు, అదేవిధంగా కొన్ని చోట్ల జిల్లా కలెక్టర్లని, అధికారులు కలిసి జర్నలిస్టులకు సంబంధించిన అంశాలపైన కూడా వారికి వినతిపత్రాలు ఇచ్చి ఈ జాతీయ పత్రికా దినోత్సవం రోజున జర్నలిస్టులకి ఏం కావాలి, జర్నలిస్ట్ యొక్క ప్రయారిటీని రాష్ట్ర నాయకత్వం పిలుపు మేరకు అన్ని జిల్లాలు జరిగింది. ఈవేళ కూడా మన రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో, ఇవాళ జిల్లా కమిటీ, ఏలూరు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఇవాళ ఏలూరులో మన సీనియర్లు మనకంటే ముందు ఎన్నో మీడియా రంగంలో ఎదుర్కొన్న ఇబ్బందులు, ఒడిదుడుకులను తట్టుకుని ఇవాళ ఈ రంగంలో నిలబడగలిగారంటే వాళ్ళందరూ మనకి మార్గదర్శులు. మరి వారి మార్గదర్శులు లాగా ఉండబట్టి ఇంతమంది తరం one by one by one ఇంతమంది తరం వస్తున్నారు. కాబట్టి మరి వాళ్ళు ఈ జాతీయ పత్రికా దినోత్సవం రోజున మనం ఎక్కడెక్కడికో వెళ్ళి ఎవరెవరినో సన్మానం చేయడం కంటే మన కుటుంబ సభ్యులు, మనకి మార్గదర్శకులైన జర్నలిస్టుల్ని చిరు సత్కారం చేస్తే బాగుంటుందని మంచి ఉద్దేశంతోనే ఇవాళ ఏలూరు జిల్లా ఏపీడబ్ల్యూ జిల్లా కమిటీ ఎలక్ట్రానిక్ మీడియా సామన ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించిన జిల్లా నాయకత్వాన్ని అందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా స్థాపించిన రోజు నాడే ఈవేళ ఈ పత్రిక జాతీయ పత్రికా దినోత్సవాన్ని నాడు ఐజేయు స్టార్ట్ చేసింది. మరి ఈవేళ ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ఎందుకు స్టార్ట్ చేసిన ఆ రోజునంటే, జర్నలిస్టులు దేశవ్యాప్తంగా కూడా వార్తలు రాసేటప్పుడు వార్తలు వాస్తవాలు ఎంత, అవాస్తవాలు ఎంత, వాటిని పూర్తిస్థాయిలో పరిరక్షించడానికి ఒకవేళ చట్టబద్ధతతో కూడిన చర్యలు ఉంటే చట్టబద్ధతతోనే ఉండేలా తప్ప, ఒకవేళ ఎవరి మీదైనా వ్యతిరేకంగా రాశారనో లేకపోతే ఇంకొకరికి ఇష్టం ఉండి ఇష్టం లేక రాశారనో అలాంటి చట్టబద్ధత లేని వ్యవహారాలు ప్రభుత్వాలు దేశవ్యాప్తంగా ఎక్కడ చేయకూడదనే ఉద్దేశంతోనే ఆనాడు ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాను స్థాపించారు. అది మన కోసమే స్థాపించారు. కొన్ని నియమ నిబంధనలు, వార్తలు రాసేటప్పుడు ఏ ఉండాలి, ఎలా ఉండాలి, ఏ వార్తలు ఇవ్వాలి, అథెంటిక్గా ఉండాలంటే వా పక్క వాస్తవ రూపంగా ఇవ్వాలనేది ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా యొక్క ప్రధాన సంకల్పం.
మరి ఆ రోజు స్థాపించారు. మరి జాతీయ పత్రికా దినోత్సవం ఆ రోజు నుండే దేశవ్యాప్తంగా ప్రతి ఏడాది నవంబర్ పదహారు తేదీన దేశవ్యాప్తంగా జరుగుతుంది. మన ఆంధ్రప్రదేశే కాదు, దేశవ్యాప్తంగా జరిగే ప్రక్రియ ఇది. మరి ఈ ప్రక్రియలో మనందరం కూడా మరి గత కొన్ని సంవత్సరాలుగా మన ఏలూరులో అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. మరి ఈ రోజు కూడా ఒక ఒక ముఖ్య ఘట్టం ఇది. ఇప్పుడు వరకు జరుపుకున్న కార్యక్రమాలన్నీ వేరు. ఈవేళ మన ఆత్మీయుల్ని, మన కుటుంబ సభ్యుల్ని ఒక చిరు సత్కారం చేసి వారి ఈ రోజున ఒక గుర్తుండేలా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం మనందరికీ చాలా హ్యాపీ. మరి ఈరోజు ఈ కార్యక్రమంలో మరి మీతో పాటు మరి నేను కూడా పార్టిసిపేట్ చేసే అవకాశం కలిగించినందుకు ప్రత్యేకంగా జిల్లా కమిటీలకి, ఇక్కడ ఉన్న నాయకత్వాన్ని అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇదే స్ఫూర్తితో అందరూ కూడా ఒక కుటుంబ సభ్యులుగా గతంలో చాలా సందర్భాలు మన ఇలాంటి కార్యక్రమాలు ఏలూరే ఏపీకి ఆదర్శంగా ఉండేలా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా చాలా కార్యక్రమాలు చేసింది ఏపీడబ్ల్యూజే. అదే వరవాడిని మీరు అందరూ కూడా కొనసాగిస్తూ ముందు ముందు ఇంకా అనేక కార్యక్రమాలు యూనియన్ పరంగా జరగాలి. కాబట్టి మీరు అందరూ యాక్టివ్గా ఉన్నంత యువతరం కుర్రోళ్ళు వచ్చేటప్పుడంతా పెద్ద అక్కడ సన్మానం కూర్చోబెట్టంటే వాళ్ళు ఆ వృత్తిలోంచి కొంత రిటైర్మెంట్ దగ్గరికి ఉన్నట్టు భావించాలి. ముందు సీట్లో ఉన్న బ్యాచ్ అంతా కూడా యూత్, యంగ్ బాయ్స్ అందరూ. మరి మీరందరూ కూడా ఈ మీడియా రంగాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి. మరి సీనియర్ని గౌరవించే విధంగా, సీనియర్లు మీన్స్ ఏంటంటే వయసులో పెద్దవాళ్ళు ఉంటారు, మీడియా రంగంలో అనుభవం గల వ్యక్తులు ఉంటారు. వారి పట్ల ఒక గౌరవం, మర్యాద, మరి అవన్నీ అలవాటు చేసుకుంటే ఒక ఎగ్జాంపుల్ చెప్పాలి. మీకు మాకు మాకు అందరూ తెలిసిన మా మామయ్య గారు, మా బావగారు అంటాం, మా అందరినీ అల్లుడు అల్లుడు అంటే నన్ను నన్ను అంటాడు, కొర్లా పెద్దిరాజు గారు. మరి ఆయన ఆ రోజుల్లోనే, మరి ఆ రోజుల్లో పోలీస్ వ్యవస్థ కానీ అనేక శాఖలకు సంబంధించిన అధికారులు కానీ చాలా గౌరవంగా, చాలా ఆప్యాయంగా ఉండేవారు ఆయన పట్ల. మరి ఆయన కూడా అందరి పట్ల అలాగే గౌరవంగా బండి దిగి బండి పక్కన పెట్టి దిగి నమస్కారం పెట్టారు. పెట్టకపోతే వాళ్ళే మనల్ని కొట్టరో తిట్టరు. అది మర్యాద, గౌరవం. ఒక జర్నలిస్ట్గా ఒక నైతిక విలువల్ని మరి ఆనాడే మరి పెద్దిరాజు గారు లాంటి వాళ్ళు, అదేవిధంగా బాబాయ్, మనందరికి బాబాయ్ మంత్రిపాడ శ్రీహరిరావు గారు, ఇలాంటి పెద్దలందరూ మనకి ఏలూరులో మార్గదర్శకులుగా ఉన్నారు. కాబట్టి వారి నాయకత్వంలో మనందరం ఇంకా ముందుకు వెళ్ళాలి. ఇప్పుడు మనం ఈ సన్మానం చేసుకున్న సన్మాన గ్రహీతలకి ప్రత్యేకంగా మనస్ఫూర్తిగా ఇక్కడ ఉన్న అందరి తరఫున మీకు మనస్ఫూర్తిగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మీరు కూడా ఇదే ఐక్యతగా, ఒకవేళ పిల్లలు ఎవరైనా యూనియన్లో చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళు కొన్ని తెలిసి తెలియక ఏదైనా వ్యవహారాలు చేసినప్పుడు మీలాంటి పెద్దలుండి చక్కగా సమన్వయం చేసి ఒక యూనిటీకి ఉండేలా మీలాంటి పెద్దలు బాధ్యత తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అతిథులందరికీ ప్రతి ఒక్కరికి మరొకసారి జాతీయ పత్రికా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
ఈరోజు జాతీయ పత్రికా దినోత్సవం. దేశవ్యాప్తంగా, రాష్ట్రం, జిల్లా వ్యాప్తంగా జర్నలిస్టుల హక్కులు, విధులు పరిరక్షణకు ఈరోజు పెట్టిన పెట్టిన తేదీ. ఈ తేదీని దృష్టిలో పెట్టుకొని జర్నలిస్టులో ఉన్న ఐక్యతను మరోసారి చాటుకునేందుకు, మన హక్కులను మన విధులను మరోసారి గుర్తు చేసుకునేందుకు ఈ జాతీయ దినోత్సవం జరుపుకుంటూ ఉన్నాం. జిల్లా వ్యాప్తంగా, ఏలూరు జిల్లా వ్యాప్తంగా చాలా చోట్ల జరిగినాయి. ఈరోజు ఏలూరులో జరుగుతున్న ఈ కార్యక్రమంలో మన ఏలూరు పెద్దలు, ఏలూరు జర్నలిస్ట్ పెద్దలందరినీ సన్మానించడానికి నిర్ణయించడం అయింది. ఆ మేరకు కార్యక్రమం కొనసాగుతుంది. మిత్రులందరికీ జాతీయ పత్రికా దినోత్సవ శుభాకాంక్షలు.
అందరూ రండి బాబు, వెనకాల రండి.
సార్ నేను పిలుస్తాను అందరినీ. అయ్యంగార్ గారికి, మాణిక్రావు గారు, వర్ల శ్రీనివాస్ గారు, రియాజ్ గారు,
ఒక్కొక్కరికి ఒక ఇద్దరు పెట్టండి. ఉంటదిగా.
ఏ ఎవరైనా సరే సార్ సార్ ఇటు చూడండి సార్ ఒకసారి.
రత్న కుమారి గారిని, శాంత్ కుమార్
ఓకే, గ్రూప్ రెచ్చిపోద్ది ఇప్పుడు. అరే వెనక్కి సన్నీ బాయ్, చిన్న బాయ్
దా ఇప్పుడు వెయ్యి.
అన్న ఇటు.
ఓకే.
మన ఈనాడు కృష్ణ
ఏ సన్నీ నువ్వు వెళ్తున్నారా? వీడియోలు తీసుకుని పంపించుకుంటావా?
జై కృష్ణ.
ఓకే.
కృష్ణనే అందరు వాడు కదా,
అందరినీ చిన్ని కృష్ణుడు, వెన్న కృష్ణుడు.
ఇటు వచ్చేయండి సార్. రా, ఏమవుతురా? జిందాబాద్ డబ్ల్యూడబ్ల్యూజే, జిందాబాద్ డబ్ల్యూడబ్ల్యూ. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
గట్టిగా వేస్తున్నాడు.
సలహాలు
ఏపీడబ్ల్యూజే ఏలూరు జిల్లా శాఖ ఆధ్వర్యంలో సీనియర్ జర్నలిస్టులకు సన్మానం చేయాలని తీసుకున్న నిర్ణయం అభినందనీయం. మాకు సన్మానం చేసినందుకు గాను మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈ రోజున నాకు సామాజికంగా ముప్పై సంవత్సరాల సామాజిక సేవలో ఏ వృత్తిలో ఉన్నా సరే సమాజం కోసం అహర్నిశలు కూడా సమాజం బాగుండాలని ఎనభై సంవత్సరాల పైగా ఏలూరు నగర వాసిని నేను. తాతగారి నుంచి కూడా, తండ్రి నుంచి కూడా, నా జనరేషనే కాక నా పిల్లలు, నా మనవరాలు, ఇంతమంది ఊగిన ఉయ్యాల కలిగిన ఇల్లు కలిగిన వాడిని. ఎనభై సంవత్సరాల జీవితాన్ని ఇక్కడ గడిపాము అంటే మరి నిబద్ధతతో తాతలు, తండ్రులు, గురువులు ఇచ్చిన ఆ విజ్ఞానాన్ని, వాళ్ళు ఇచ్చిన మార్గదర్శకత్వాన్ని ముందుకు నడుపుకుంటూ ఏ రంగంలో ఉన్నా ఆ గురువులు చెప్పిన విధానాన్ని ఆచరిస్తూ ఒక మార్గదర్శకంలో ముందుకు వెళ్ళాం కాబట్టి ఈ రోజున క్లీన్గా ఉన్నంత వరకు ధర్మబద్ధంగా బతికామని చెప్పి ఒక మంచి పేరుతో ఈ రోజున కీర్తిని సంపాదించుకున్నామంటే సామాజికంగా ఇది సమాజం ఇచ్చిన ఆదరణ. ఏ సబ్జెక్టు టేకప్ చేసినా దాన్ని అహర్నిశలు అయ్యే వరకు కూడా నిద్రపోని మనస్తత్వం కలిగిన నేపథ్యంలో పనిచేశాం. అయితే మనకి ఇందాక మనం అనుకున్నట్టుగా ప్రెస్ కౌన్సిల్ పంతొమ్మిది వందల అరవై ఆరులో ఏర్పడ్డాక ఎందుకు ఏర్పడింది? ఏర్పడింది అనేది చాలా పెద్ద గ్రంథం ఉండొచ్చు, కానీ మన హక్కులు కాలరాస్తున్న నేపథ్యంలో ఏర్పడింది. ఆర్టికల్ నైన్టీన్ క్లాజ్ వన్, దానికి అంటే మనకి ప్రత్యేకమైన వాక్ స్వాతంత్రం లేదు, ప్రజల స్వాతంత్రమే మన స్వాతంత్రంగా భావిస్తూ ఏర్పడిన ఆ ప్రెస్ కౌన్సిల్ చట్టాన్ని అనుసరించి ఆర్టికల్ నైన్టీన్ క్లాజ్ వన్ ప్రకారం మనకి ఎటువంటి కష్టాలు వచ్చినా ఆదుకోవటానికని ప్రెస్ కౌన్సిల్ ఏర్పడింది. తర్వాత సిక్స్టీ సెవెన్ నుంచి మనం ఒక ఫెస్టివల్స్ జరుపుకుంటున్నాం. దీంట్లో భాగంగా పత్రికలు, అనేక రకాల పత్రికలు వచ్చాయి. మా మాణిక్యారావు గారు కానీ, రఘు గారు కానీ, రాజు గారు కానీ, వీళ్ళందరికీ కరతలామలకం. వారందరూ కూడా ఈ రంగంలో డక్కా మొక్కీలు తిన్నవాళ్లే. నా మటుకు నా జర్నలిజం లైఫ్లో కూడా అనేక రకాల బెదిరింపులు, అనేక రకాల స్ట్రెస్లు, ఒత్తిళ్లు కూడా ఎదుర్కొన్న విషయం అందరికీ తెలుసు. అయినా ఎక్కడ రాజీ పడలా జీవితంలో. రాజీ పడితే ఉండే పరిస్థితి ఇంకో చాలా చాలా గొప్పగా ఉండేది. అయినా ఈ రోజు వరకు ధర్మాన్ని నమ్ముకున్నాం కాబట్టి ఆ ధర్మమే మమ్మల్ని కాపాడింది. ఈ రోజుకి ఎన్ని కష్టాలు వచ్చినా జీవితంలో.
ముందుగా జాతీయ పత్రికా దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మరి ఏలూరు జిల్లా ఏపీయూడబ్ల్యూజే శాఖ ఆధ్వర్యంలో మరి ఈ సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు చాలా ఆనందంగా ఉంది. నేను మీ పక్కన కూర్చొని అంత వయసు కూడా కాదు నాకు. అయితే మరి ఒక మహిళా జర్నలిస్టుగా నన్ను గౌరవించి ఈ సన్మానం చేసిన పెద్దలందరికీ కూడా పేరు పేరు నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇదే ఆదరణ ముందు ముందు ఉండాలని కోరుకుంటున్నాను.
జాతీయ పత్రికా దినోత్సవం సందర్భంగా మిత్రులందరికీ శుభ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నేను పంతొమ్మిది వందల తొంభైలో ఈ ఫీల్డ్లోకి వచ్చాను. వచ్చిన కొత్తలో చాలా వార్తలు రాయటానికి, వార్తలు సేకరించడానికి చాలా ఇబ్బంది పడేవాడిని. ఇప్పుడైతే వాట్సాప్ వీడియోలు ఇవి వచ్చినాయి. అప్పుడే చాలా కష్టపడి కాగితాల మీద రాసుకుని బస్సులకి పంపించేవాడిని. తర్వాత ఏమో కవర్ ఇచ్చి కవర్ పెట్టి పంపించేవాడిని. మాణిక్యాలరావు గారు కూడా నన్ను ఎంతో ఆంధ్రజ్యోతిలో ఉండగానే నాకు ఎంతో సపోర్ట్ చేసేవారు. నన్నే నేను ఏలూరు వచ్చినప్పుడు నేను ఫస్ట్లో కామర్కోటలో ఉన్నాను పద్నాలుగు సంవత్సరాలు. ఆ పద్నాలుగు సంవత్సరాలు ఉన్నప్పుడు ఏలూరు వచ్చినప్పుడల్లా కూడా మాణిక్యాలరావు గారు ఆయన సైకిల్ మీద నన్ను తీసుకెళ్ళి బస్ స్టాండ్లో దింపిన రోజులు కూడా ఉన్నాయి. అవి ఇవాళ కూడా నేను మర్చిపోలేను. Thank you very much.
సందర్భంగా శుభాకాంక్షలు. నేను ఏలూరులోనే పుట్టి పెరిగిన వ్యక్తిగా నేను దగ్గర దగ్గర ఇరవై రెండో సంవత్సరం వస్తుంది పత్రికా ఫీల్డ్ నుంచి. మొదట్లో మన పెద్దరాజు గారి విషయం మళ్ళీ చెప్పుకోవాలి, నేను చెప్పుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఇద్దరు అన్నదమ్ముల్లా తిరిగేవారు, ఇద్దరు ఒకే సబ్జెక్టు ఒకే పద్ధతుల్లో ఉండేవారు. అది కొంత ఆదర్శంగా ఏంటంటే పెద్దలు మన మాణిక్యాలరావు గారు, రాజు గారు ఇలాంటి ఆదర్శమైన వ్యక్తులతో వాళ్ళ అనుభవాలు, వాళ్ళ పద్ధతులు, విధానాలు ఈ ఫీల్డ్లో అయితే మనకి గౌరవమే కాకుండా మన నడవడిలో కూడా మార్పు అనేది వస్తానికి ఇది మంచి పత్రికా ఫీల్డ్ అనేది మన సంస్కారం, సాంప్రదాయకం పది పది మంది చూస్తారు, మనల్ని కూడా గమనిస్తుంటారు. కాబట్టి నాకు ప్రతిదీ కూడా ఏదో చేయాలి అంటే ఈ పత్రికా రంగమే ఉపయోగపడుతుంది. అలాంటి దాన్ని మనం ఈ రంగంలో అయితే మనం ఏదైనా చేయటానికి ఉపయోగపడుతుందనే ఆలోచనతో ఇటువంటి అయ్యంగారు అన్నీ చెప్పేశారు. కొన్ని కొన్ని ఆయన కూడా నాకు దగ్గర దగ్గర ఒక ఇరవై పదిహేను సంవత్సరాలు మా ఫీల్డ్లో మా ఇద్దరం కలిసి తిరగడం కూడా జరిగింది. అంటే ఒక ఫీల్డ్ ఎందుకంటే కొంతమంది మంచి నడవడుతూ ఉండే వ్యక్తులతో ఉంటే మనకి పద్ధతులు కూడా మారిపోతున్నాయి. అలాగే ఫీ ఫీల్డ్ కూడా ఆ గొప్ప గొప్ప వాళ్ళు ఇప్పుడు నేను ఎప్పుడైనా పెద్ద వాళ్ళ యొక్క సూచనలు చక్కగా వింటాను, వినయంగా ఉంటాను పద్ధతులతో. మీరు కూడా చిన్న చిన్న నాకన్నా చిన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా పాత వాళ్ళని పెద్ద వాళ్ళని గౌరవించాలి. ఆ గౌరవాన్నే మన సమాజానికి చూ చూపించడానికి ఉపయోగపడుతుంది. మనం నడవని బట్టే మన పత్రికా రంగం కూడా నడిపే విధానం కూడా మారుతుందనేసి నా అభిప్రాయం. ఈ రోజున ఈ రోజున మీరందరూ నన్ను ఎందుకు గుర్తించారు, కానీ సమాజం గుర్తించింది, అభిమానించింది. కానీ సన్మానం మాత్రం నాకు తగ్గ ఇదేమని కాదు, వీళ్ళు ఇంకా అంతకన్నా పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళకి చేయాల్సిన సన్మానాలు. ఈ పెద్ద సన్మానం కూడా నాకు ఇష్టం ఉండదు. ఓకే, thank you మీ అందరికీ, పెద్దలందరికీ, అన్నయ్య మాణిక్యాల అన్నయ్యకి, రాజు గారికి, వీళ్ళందరికీ చాలా ధన్యవాదాలు.
అందరి శ్రేయస్సు కోసం పాటుపడుతున్న మన యూనియన్ పెద్దలు ఈవీఎస్ఎన్ రాజు గారిని, కాగిత మాణిక్యరావు గారిని,
ఏం కావాలి అన్ని రెడీ. మా ఎక్కడ మా వల్ల
రెండు భయా కంగారు పడతాడు.
అలా కాదు, మీకు చెప్తూ మేము చేసినట్టు, మేము అందరికీ చేసినట్టు.
డియర్ ఫ్రెండ్స్, పనివంతుడు, సీనియర్ పనివంతుడు.
తీయాలి పనిమంతుడు.
సీనియర్ పనివంతుడు, ఎంతో కాలం నుంచి పెద్ద
సరే,
అంతా బాగుంది కానీ ఫేస్లో కొంచెం సిగ్గు తక్కువైంది కదా, సిగ్గెలా పడాలి?
పెళ్లి కూతురువే, అల్లరి చేస్తే ఎలా?
ఇంకెంతసేపు అక్క, ఇంకో గంటలో తన ఇంటి పేరు మారిపోతుంది, తను మారుతుంది.
నిజమే, ఇప్పటి వరకు నేను హీరోని, రేపటి నుంచి.
జీవీ మాల్ శారీని ఆ ఇంటికి తీసుకెళ్తే డిజైన్, క్వాలిటీ, లుక్ మారుతుందా?
ఎందుకు మారుతుంది?
ఈ డిజైన్ లానే నేను కూడా మీ పెంపకంలో పెరిగాను. మీ మనస్సే నేను కదా. ఇంటి పేరు మారినంత మాత్రాన నేను ఎందుకు మారుతాను? మీరెప్పటికీ నా హీరోనే.
సీతాకోకే రెక్కలు కట్టి తీరం దాటిపోని మరచిపోదుగా తానే నిన్న మొన్నని.